ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి గురువుగారు?
మీనరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, జన్మ శుక్రుడు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. అనుకున్నది వెంటనే సిద్ధిస్తుంది. ఏ పనైనా సరే పని ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆటంకాలు లేకుండా పూర్తి చేయాలి. వాయిదాలు అస్సలు వేయవద్దు. పని పూర్తయ్యే వరకు పట్టుదలతో కృషి చేయండి. విశేషమైన లాభం ఉంటుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితాలుంటాయి. ఆర్థిక అంశాలు బాగున్నాయి. జన్మ శుక్రయోగము ధనాన్ని ఇస్తుంది. ధనవృద్ధి కనపడుతోంది. ఆర్థిక అభివృద్ధికి అవసరమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. పెట్టుబడుల రూపంలో ధనాన్ని పెంచుకునే అవకాశం ఉంది. చర స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ధనాన్ని పొదుపుగా సద్వినియోగం చేసుకున్నట్లయితే భవిష్యత్తు సంతృప్తికరంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఉద్యోగంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా మీ పనిలో మీరు నిమగ్నం కండి. ప్రతి అంశాన్ని లోతుగా పరీక్షించండి. మిత్రులతో చర్చించండి. అవసరమైతే కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడండి. పరిశీలనాత్మక దృష్టి మిమ్మల్ని ఆపదల నుండి రక్షిస్తుంది. వ్యాపారంలో ప్రతిభను ఉపయోగిస్తే ఎటువంటి సమస్య ఎదురవదు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ప్రశంసలు పొందండి. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠించాలంటారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించుకుంటే బాగుంటుందంటారు?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
అలాగే ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.